వందే మాతరం, వందే మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? ప్రజలారా, ప్రతి ఒక్కరూ వాళ్ళు బాగుండాలి, వాళ్ళ కుటుంబం బాగుండాలి, వాళ్ళ బిడ్డలు బాగుండాలని ఆ స్వార్థమైన జీవిత విధానానికి అలవాటైపోయారు. రాజు ఎలాగో ఆ ప్రజలు అలాగా అని అంటారు. కానీ గాంధీ గారు అంటారు, ప్రజలు ఎలాగో రాజులు అంతకన్నా గొప్పగా ఉండాలనేది చెప్తారు. ప్రజల్ని చూసి రాజులు నేర్చుకోవాలంటారు, అంత గొప్పగా ప్రజలు ఉండాలంటారు. మరి ఇప్పుడు మనకి మన దేశ నాయకులు ఎలా ఉన్నారంటే, మీ బిడ్డలకి సరైన వైద్యాన్ని ఇస్తున్నారో లేదో కానీ, మీ కుటుంబానికి సరైన వైద్యాన్ని ఇస్తున్నారో లేదో కానీ, మీ కుటుంబానికి సరైన విద్యను ఇస్తున్నారో లేదో కానీ, మంచిగా వైన్ షాపులు మాత్రం తెచ్చి పెడుతున్నారు చక్కగా. తాగండి, నాశనం అవ్వండి, ఆ మత్తులో పడి మీ తిప్పలు మీరు పడండి. మేము ఎంత దోసుకోవాలో అంత దోసుకుంటాం. జిఎస్టీని తీసుకొస్తాం, జిఎస్టీ పేరుతో ఏమేం పన్నులు వేయాలో అన్ని ట్యాక్సులు వేస్తాం, ఎంతెంత దోసుకోవాలో అంతంత దోసుకుంటాం. స్కీములు తీసుకొస్తాం, స్కాములు చేస్తాం. స్కీములు ఏమో మీకంటాము, దానికి ముందు ప్లాన్ స్కామ్ మీద మాకు ఉంటది. మా మా గురించి మేము చెప్పుకోము, మేమేమో దేశానికి స్వతంత్రానికి ఏదో పోరాడిన దేశభక్తుల్లాగా మా గురించి చెప్పుకుంటాం. అది ఆర్ఎస్ఎస్ ఈ రోజు పార్లమెంటరీ వ్యాపించిన నాయకులందరూ, బీజేపీ నాయకులు వీళ్ళందరూ అలాంటోళ్లే. స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వతంత్రం కానే కాదు. ఎక్కడుంది స్త్రీకి రక్షణ? ఎక్కడ చూడు స్త్రీలే వేల మంది కనబడలేదంటున్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు చెప్పారు కదా, ఇప్పుడు దొరికారా వాళ్ళందరూ? ఆ అసెంబ్లీలో ఎందుకని ప్రసంగించట్లేదు? ప్రసంగించరు. ప్రజాస్వామ్యం చచ్చింది. సరే, ప్రతిపక్షం ప్రసంగించాలంటే ప్రతిపక్షానికి అక్కడ ప్రతిపక్ష హోదా లేదు. ఆయనేమో జగన్ గారేమో మొండికేస్తున్నారు చిన్నపిల్లోడు లాగా, ప్రతిపక్ష హోదా లేకపోతే నేను అసెంబ్లీకి రాను అని. సరే, వీళ్ళన్నా వీళ్ళు దొంగలు కాకపోతే, వీళ్ళు నీతి పరులైతే, వీళ్ళు నిజాయితీ పరులైతే వీళ్ళు వచ్చేసి ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా. పోయి మాట్లాడుకొని ప్రజా సమస్యలు మాట్లాడుకొని, మీరు మంచోలే కదా, మీరు తీసుకొచ్చే స్కీములు మంచియే కదా, మీ పాలన మంచిదే కదా, చెయ్యొచ్చు కదా. చెయ్యరు. ఎందుకని? అసలు లక్షల కోట్లు అప్పు చేసి పారేశారు వీళ్ళు. ఆయన చేసిన అప్పు కన్నా ఎక్కువ చేస్తారు ఐదేళ్ల కాలంలో. ప్రజెంట్ ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు ఏం జరుగుతుంది? ప్రతి ఇంట్లో ఐదుగురుంటే, అంటే చిన్న బిడ్డ ఉంటే ఆ బిడ్డ కూడా నాలుగున్నర లక్ష ఆ బిడ్డ తలలో కూడా అప్పు తెచ్చారు వీళ్ళు. మనకు తెలియకుండా మన కుటుంబాల మీద, మన బిడ్డల మీద అప్పు తెస్తున్నారు. అడిగితే మీకేగా పథకాలు ఇస్తామని అంటున్నారు. కనుక మనకు కావాల్సింది పథకాలు కాదు, మంచి విద్య, మంచి వైద్యం, మంచి ఒక పరిపాలన విధానం, చట్ట రక్షణ అది కావాలి. అసలు ఇప్పుడు ప్రతి నెల ముప్పై తారీఖు మహాత్మా గాంధీ గారిని చంపిన రోజున దేశవ్యాప్తంగా నేను వివిధ రూపాలతో నేను గాంధీ నాలో అంబేద్కర్ గా ప్రచారం చేస్తున్నాను. సత్యాగ్రహ నిరాహార దీక్షతో, నిరా ఉపవాస దీక్షలు, ప్రచార దీక్షలు, పాదయాత్ర, ఇలాగా స్త్రీల రక్షణ కోసం, పార్లమెంట్ లో ముప్పై మూడు శాతం స్త్రీలకి రిజర్వేషన్ కోసం, ఇలాగా ఢిల్లీలో పోయి జంతర్ మంతర్లో నిరాహార దీక్ష, మోడీ గారి ఆఫీస్కి ఎదురుగా నిరాహార దీక్ష, ఇలాగ ఎన్నో నిరాహార దీక్షలు చేపట్టారు. ఎంతో మంది మంత్రులను చూశారు.